Hello friends, ఏదైనా స్టాక్ గురించి మీరు ఎప్పుడైతే అనాలిసిస్ చేస్తూ ఉంటారో ఫస్ట్ ఏం చేయాలంటే ఫ్రెండ్స్, మీరు ఇండెక్స్లని అనాలిసిస్ చేస్తూ ఉండాలి. ఏదైతే ఇండెక్స్ మనకు అప్ ట్రెండ్లో ఉంటుందో ఆ స్టాక్లో మనము ఇన్వెస్ట్మెంట్ చేయాలి. ఆ ఇండెక్స్లో ఉన్న స్టాక్లో మనము అనాలిసిస్ చేసి ఏదైతే స్టాక్ మనకు ఒక మంచి పర్ఫార్మెన్స్ చేస్తుందో ఆ స్టాక్లో మాత్రం మనము మన ఇన్వెస్ట్మెంట్ చేయాలి ఫ్రెండ్స్. కానీ డౌన్ సైడ్లో ఉన్న ఇండెక్స్లో కొన్ని స్టాక్లు బ్రేక్అవుట్ కూడా ఇస్తాయి. అటువంటి సమయంలో ఏం చేయాలంటే ఫ్రెండ్స్, ఆ స్టాక్లను కొద్దిగా అవాయిడ్ చేయాలి. ఎందుకంటే స్టాప్ లాస్ కూడా హిట్ కావచ్చు, లేకపోతే చాలా రోజుల వరకు ఆ స్టాక్లో మనము యాక్చువల్లీ దాంట్లో అంటే పొజిషన్ ఉండవచ్చు. కాబట్టి ఏం చేయాలంటే మనము ఏదైనా స్టాక్ ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు ఏ సెక్టర్ అయితే మంచి బుల్ రన్ ఇస్తుందో, ఏ సెక్టర్ మంచి పర్ఫార్మెన్స్ చేస్తుందో ఆ సెక్టర్లో మాత్రమే మనము ఇన్వెస్ట్మెంట్ చేయాలి. అయితే ఫ్రెండ్స్, ఇప్పుడు ప్రస్తుతానికి ఏ సెక్టర్ అయితే మంచి బుల్ రన్ లో నడుస్తుందో అది మనం అనాలిసిస్ చేద్దాం. కానీ అనాలిసిస్ చేసుకునే ముందు power of equity telugu channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదే విధంగా బెల్ ఐకన్ ని కూడా ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. మీ మిత్రులకు కూడా ఈ ఛానల్ లింక్ షేర్ చేయండి. అయితే పదండి ఫ్రెండ్స్, ఆ స్టాక్ల గురించి ఇప్పుడు మనం అనాలిసిస్ చేద్దాం.
అయితే చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు నేను మొత్తం ఇండెక్స్ల చార్ట్ ఓపెన్ చేసేసినాను. చూడండి, మీకు ఒక్కొక్క చార్ట్ నేను చూపిస్తాను. ఏ ఇండెక్స్ పైకి ఉందో మీరు కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఏ ఇండెక్స్లో మనకు ర్యాలీ వస్తుందో. చూడండి, ఇప్పుడు ప్రస్తుతానికి నిఫ్టీ పైన నేను క్లిక్ చేస్తే నిఫ్టీ చూడండి, ఇప్పుడు ఇక్కడ చూస్తే వన్ వీక్ అంటే లాస్ట్ వీక్ క్యాండల్ మాత్రం కంప్లీట్గా ఒక మదర్ క్యాండల్ లాగా తయారైపోయి యాంగల్ఫింగ్ క్యాండల్ అయిపోయింది కంప్లీట్గా. దాని తర్వాత ఇక్కడ ఒక మనకు ఒక దోజీ క్యాండల్లా ఏర్పడింది వీక్లీ క్యాండల్లో. అదే మీరు డైలీ క్యాండల్లో చూస్తే మాత్రం చూడండి, నిఫ్టీ ఆల్మోస్ట్గా ఇక్కడున్న ఈ రెసిస్టెన్స్ని సపోర్ట్గా తీసుకుంది, కానీ ఆల్మోస్ట్గా సస్టైన్ అయితే అయితలేదు. ఎందుకంటే చూడండి, మనము యాక్చువల్లీ ఈ ట్రెండ్ లైన్ నుంచి మనము కనెక్ట్ చేస్తే, ఈ విధంగా కనెక్ట్ చేస్తే ఆల్మోస్ట్గా మనకు సపోర్ట్ అనేది ఈ రేంజ్లో వచ్చేసింది. కానీ ఇంపార్టెంట్ ఇప్పుడు మనకు ఆల్మోస్ట్గా twenty five thousand five hundred అనేది ఒక మంచి స్ట్రాంగ్ సపోర్ట్ ఉంది ఫ్రెండ్స్. ఈ సపోర్ట్ని బ్రేక్ చేస్తే మాత్రం నిఫ్టీ మళ్ళీ డౌన్ సైడ్కి వెళుతుంది. కానీ మనము ఇప్పుడు నిఫ్టీని చూస్తే యాజ్ పర్ వీక్లీ క్యాండిల్ పరంగా చూస్తే చూడండి, ఇక్కడ కంప్లీట్గా ఒక మంచి ఈ రెసిస్టెన్స్ని పై ఈ రెసిస్టెన్స్ పైన పైకి వెళ్తలేదు. కాబట్టి మనకు ఈ నిఫ్టీలో ఏదైతే స్టాక్ ఉందో ఈ స్టాక్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే కొద్దిగా మనము వెయిట్ చేయాలి. కానీ అదేవిధంగా ఏదైతే ఇండెక్స్ బుల్ రన్లో నడుస్తుంది అయితే ఆ స్టాక్ నిఫ్టీలో ఉందంటానంటే మనము ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. అయితే చూడండి ఫ్రెండ్స్, నిఫ్టీ అయిపోయింది. అదేవిధంగా మనము బ్యాంక్ నిఫ్టీని చూస్తే మాత్రం బ్యాంక్ నిఫ్టీ ఒక మంచి బుల్ ర్యాలీలో నడుస్తుంది. ఎందుకంటే లాస్ట్ వీక్లో ఒక మంచి ఇక్కడ ఒక యాంగిల్ ఫిన్ క్యాండల్ ఏర్పడింది. ఏర్పడిన తర్వాత అదే క్యాండల్ని రెడ్ క్యాండల్ అనేది ఇప్పుడు మనకు ఆల్మోస్ట్గా బేరిస్ పియర్సింగ్ క్యాండల్లా ఏర్పడింది. కానీ ఆ బేరిస్ క్యాండల్ ఫిన్ని చూస్తే పియర్సింగ్ని చూస్తే ఇక్కడ చూడండి, కింద ఫాలో రాలేదు, కానీ కంప్లీట్గా ఈ క్యాండల్ అనేది పైకి వెళ్ళిపోయింది. కానీ కాబట్టి మనము ఈ బ్యాంక్ నిఫ్టీలో కూడా కొన్ని స్టాక్లు కూడా మనము ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. అయితే యాక్చువల్లీ IT ఐటీని చూస్తే ఎట్లుంది ఫ్రెండ్ చూడండి, IT కూడా ఇక్కడ మంచి బాగుంది. కానీ కాకపోతే ఇక్కడ ఒక చిన్న స్మాల్ అనేది మనకు ఒక హరిజాంటల్ లైన్ డ్రా చేస్తే ఇక్కడ ఒక రెసిస్టెన్స్ మనకు కనిపిస్తుంది. కానీ ఎప్పుడైతే ఈ రెసిస్టెన్స్ని మనకు బ్రేక్అవుట్ ఇచ్చేస్తుందో అప్పుడు మనము ఈ స్టాక్లో కూడా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఈ ఇండెక్స్లో, IT ఇండెక్స్లో ఆల్రెడీ IT index ఆల్మోస్ట్గా ఇక్కడ బ్రేక్అవుట్ ఇచ్చిన తర్వాత మనము ఇన్వెస్ట్మెంట్ చేసినాం ఫ్రెండ్స్. అయితే కొన్ని స్టాక్లో కూడా మంచి ప్రాఫిట్ అనేది ఇప్పుడు ప్రస్తుతానికి నడుస్తున్నాయి. అయితే చూడండి ఫ్రెండ్స్, మీకు చెప్తున్నాను చూడండి, ఏదైనా స్టాక్లో నేను ఏదైతే అనాలిసిస్ చేస్తూ ఉంటానో ఇది నా అనుభవం మాత్రమే ఉంటుంది ఫ్రెండ్స్. దీనికి మీరు టిప్ గైడెన్స్ అనుకోకండి, ఎందుకంటే గైడెన్స్ ఇవ్వడానికి నేనేం సెబీ రిజిస్టర్ని కాదు ఫ్రెండ్స్. కాబట్టి నా అనుభవం మాత్రమే మీకు నేను షేర్ చేస్తున్నాను యాజ్ పర్ ఎడ్యుకేషనల్ పర్పస్గా. అయితే చూడండి, ఇప్పుడు నేను ఓపెన్ చేసిన ఇండెక్స్ ఏది ఫ్రెండ్స్? Metal index. అయితే మెటల్ ఇండెక్స్ని చూస్తే చూడండి, ఆల్మోస్ట్గా ఇక్కడ మనకు ఒక మంచి బ్రేక్అవుట్ ఇచ్చిన తర్వాత కరెక్షన్ కొద్దిగా కరెక్షన్ అయ్యి చూడండి, ఇక్కడ బ్రేక్అవుట్ ఇచ్చిన తర్వాత కొద్దిగా కరెక్షన్ అయ్యింది. కరెక్షన్ అయిన తర్వాత ఈ స్టాక్, ఈ ఇండెక్స్ ఈ విధంగా పైకి వెళుతుంది. అయితే మనకు ఈ ఇండెక్స్ మెటల్ ఇండెక్స్లో ఇన్వెస్ట్మెంట్ చేయవచ్చా అంటే చేయొచ్చు. ఎందుకంటే చూడండి, ఒక్క నిమిషం, ఈ చార్ట్ మళ్ళీ నేను మినిమైజ్ చేసుకుంటాను. అయితే ఓవరాల్గా చూసుకునే బదులుగా మనం ఏం చేద్దామంటే ఫ్రెండ్స్, ఇక్కడ మనము ఒక IT index కొద్దిగా పైకి వెళ్తుంది, అదేవిధంగా మెటల్ అయితే అవుట్ పర్ఫార్మెన్స్ చేస్తుంది, బ్యాంక్ నిఫ్టీ కూడా ఒక మంచి బుల్లో నడుస్తుంది. కానీ ఆటో ఇండెక్స్ అనేది కూడా కొద్దిగా డౌన్ సైడ్లో ఉంది ఫ్రెండ్స్. సారీ, డౌన్ సైడ్లో కాదు, ఇది కూడా మంచి ర్యాలీలో వచ్చేసింది. కానీ మనకు మెటల్ ఇండెక్స్ అనేది చాలా సూపర్, చూడండి ఒక మంచి ర్యాలీ దీంట్లో కనిపిస్తుంది మనకు మెటల్ ఇండెక్స్లో. అదే ఆటో ఇండెక్స్ కూడా మీకు చూపిస్తాను చూడండి. చూడండి ఆటో ఇండెక్స్ యాక్చువల్లీ ఏమైందంటే ఫ్రెండ్స్ చూడండి, కరెక్ట్గా ఈ రేంజ్లో మనకు బ్రేక్అవుట్ అనేది ఇచ్చింది. బ్రేక్అవుట్ ఇచ్చిన తర్వాత ఇక్కడ ఏదైతే క్యాండల్ ఏర్పడిందో దీనికి మనము డార్క్ క్లౌడ్ అంటాము. డార్క్ క్లౌడ్ ఇది టాప్లో ఏర్పడింది, కానీ స్టాప్ లాస్ కూడా హిట్ అయినట్టుగా కనిపిస్తుంది. కాబట్టి మనకు ఆటో ఇండెక్స్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే, ఆ ఆటో సెక్టర్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే కొద్దిగా వెయిట్ చేయాలి ఫ్రెండ్స్. కానీ ఇక్కడ ఈ ట్రెండ్ లైన్ ఈ విధంగా డ్రా చేస్తే కూడా ట్రెండ్ లైన్ కూడా మనకు బ్రేక్ డౌన్ ఇచ్చినట్టుగా కనిపిస్తుంది. కానీ ఇంపార్టెంట్ సపోర్ట్ కూడా ఇక్కడ ఈ రేంజ్లో ఉంది ఫ్రెండ్స్. కాబట్టి కొద్దిగా వెయిట్ అండ్ వాచ్ చేయాలి. ఎందుకంటే ఈ డార్క్ క్లౌడ్ ఉంది కదా, ఇది ఫెయిల్ కూడా కావచ్చు నిఫ్టీ ఈ విధంగా పైకి వెళితే. అయితే నిఫ్టీ ఆటో ఇండెక్స్ ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్. కానీ మీరు ఇదే విధంగా మనకు ఫార్మా ఇండెక్స్ని చూసినట్టుగా ఉంటే ఫార్మా ఇండెక్స్ కంప్లీట్గా మంచి ర్యాలీ ఇచ్చిన తర్వాత ఇప్పుడు ప్రస్తుతానికి ఒక మంచి సైడ్ వేస్కి వెళ్ళిపోయింది. ఈ దీ ఈ ప్యాటర్న్ని కూడా మనము ఫ్లాగ్ అండ్ పోల్ ప్యాటర్న్ కూడా అనవచ్చు ఫ్రెండ్స్. ఈ రేంజ్లో మనకు బ్రేక్అవుట్ ఇచ్చేస్తే ఇది ఫ్లాగ్ అండ్ పోల్ అవుతుంది. అయితే ఫార్మా ఇండెక్స్ ఈ విధంగా ఉంది, కానీ రియాలిటీ ఇండెక్స్ని చూస్తే మాత్రం కంప్లీట్గా చూడండి ఫ్రెండ్స్, రియాలిటీ ఇండెక్స్ కంప్లీట్గా ఈ విధంగా పైకి వెళ్ళింది. పైకి వెళ్ళిన తర్వాత చూడండి ఏ విధంగా డౌన్ వచ్చిందో చూడండి ఈ విధంగా. అయితే ప్రస్తుతానికి మనకు రియాలిటీ ఇండెక్స్ నుంచి కొద్దిగా దూరంలో ఉండాలి. యాక్చువల్లీ మనము ఫిబోనాసి రిట్రేస్మెంట్ ప్రకారంగా చూస్తే I T sorry realty index అనేది ఒక కరెక్షన్ అనేది కూడా మంచిగా అయ్యింది. యాక్చువల్లీ కరెక్షన్ చూస్తే ఇక్కడ థర్టీ ఎయిట్ పర్సెంట్ ఈ విధంగా, అదేవిధంగా ఇక్కడ ఈ రేంజ్లో చూస్తే ఫిఫ్టీ పర్సెంట్ అనేది కరెక్షన్ అయిపోయింది. కానీ ఫిఫ్టీ పర్సెంట్ కరెక్షన్ అయిన తర్వాత సస్టైన్ అనేది చేస్తలేదు. ఎందుకంటే ఈ ట్రెండ్ లైన్ని మనము ఈ విధంగా డ్రా చేస్తే ఈ రెండు ట్రెండ్ లైన్ల పాయింట్స్లు కనెక్ట్ అయితే మనకు trend line break down breakout అంటే ఎటువైపు ఎటువైపు మార్కెట్ వెళ్తుంది అనేది కూడా కన్ఫర్మేషన్ అవుతుంది. ఈ ప్లేస్లో బ్రేక్ డౌన్ ఇచ్చింది. బ్రేక్ డౌన్ ఇచ్చిన తర్వాత కొద్దిగా పుల్ బ్యాక్ ఇవ్వడానికి ప్రయత్నం చేసింది, కానీ అటు నుంచి మళ్ళీ డౌన్ సైడ్లో వచ్చేసింది రియాలిటీ ఇండెక్స్. అయితే ఈ ఇండెక్స్లో మనము ఏదైనా స్టాక్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలంటానంటే ఫ్రెండ్స్ చూడండి, ఆల్మోస్ట్గా ఈ రేంజ్లో బ్రేక్అవుట్ ఇవ్వాలి, లేకపోతే ఈ రేంజ్లో వచ్చిన తర్వాత ఇక్కడ సస్టైన్ చేసి ఏదైనా మనకు ఒక సిగ్నిఫికెంట్ క్యాండల్ మనకు బ్రేక్అవుట్ ఇస్తే కూడా మనము, లేకపోతే మదర్ క్యాండల్ అన్న ఏర్పడాలి, హ్యామర్ అన్న ఏర్పడాలి, లేకపోతే మార్నింగ్ స్టార్ అన్న ఏర్పడాలి. ఏదైనా మనకు ఇక్కడ ప్యాటర్న్ ఏర్పడితే అప్పుడు మనము ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. అయితే ఇప్పుడు ప్రస్తుతానికైతే మనకు ఈ ఇండెక్స్ నుంచి మనం కొద్దిగా దూరంలో ఉండాలి. ఎఫ్ఎంసీజీ సెక్టర్ చూస్తే కూడా ఏ విధంగా ఉంది ఫ్రెండ్స్ అంటే అది కూడా సేమ్ చూడండి, ఒక మంచి బుల్ ర్యాలీ వచ్చింది వీక్లీ పరంగా, దాని తర్వాత ఇటు నుంచి మంచి ఒక డౌన్ సైడ్లో వెళ్ళిపోయింది చూడండి. ఇది కూడా సేమ్ పరిస్థితి ఫ్రెండ్స్, రియాలిటీ ఇండెక్స్ దాంతోపాటు ఎఫ్ఎంసీజీ ఇండెక్స్ రెండు సేమ్ ఉన్నాయి. అయితే కాబట్టి మనము ఇప్పుడు మనకు ఏ సెక్టర్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలంటే చూడండి, మనకు ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడానికి ఒక మంచి మెటల్ ఇండెక్స్ ఒకటి ఉంది ఫ్రెండ్స్ చూడండి. ఎందుకంటే ఇక్కడ మనకు ఒక మంచి బ్రేక్అవుట్ ఇచ్చిన తర్వాత పైకి వెళ్ళడానికి ప్రయత్నం చేసింది. ప్రయత్నం చేసిన తర్వాత ఇక్కడ ఒక మంచి ప్రాఫిట్ బుక్ బుక్ అయ్యి ఇటు నుంచి ఈ రోజు అంటే ఈ వీక్లో ఒక మంచి క్యాండల్ అనేది ఏర్పడింది. కాబట్టి మెటల్ ఇండెక్స్ని చూస్తే మాత్రం ఇప్పుడు ప్రస్తుతానికి మనకు మెటల్ ఇండెక్స్ దాంతోపాటు బ్యాంక్లో కూడా ఈ విధంగా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడానికి మనకు రెండు ఇండెక్స్లు ఉన్నాయి ఫ్రెండ్స్. కానీ మనం ఇప్పుడు ప్రస్తుతానికి మెటల్ ఇండెక్స్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. అయితే మెటల్ ఇండెక్స్లో ఏ స్టాక్ ఉంది ఫ్రెండ్స్ అంటే టాటా స్టీల్. ఓకే, అయితే చూడండి ఫ్రెండ్స్, ఆల్మోస్ట్గా టాటా స్టీల్ అనేది కూడా ఒక మంచి మనకు ఒక బుల్ ర్యాలీ ఇచ్చింది. బుల్ ర్యాలీ ఇచ్చిన తర్వాత ఇక్కడ ఈ విధంగా ఇటు నుంచి కంప్లీట్గా పైకి వెళ్ళి ఈ విధంగా పైకి వెళ్ళి మళ్ళీ ఒకసారి ఈ విధంగా కిందికి కరెక్షన్ అయ్యి ఇటు నుంచి మనకు ఒక మంచి బ్రేక్అవుట్ అనేది ఇచ్చేసింది. యాక్చువల్లీ లాస్ట్ వీక్లో కూడా బ్రేక్అవుట్ ఇచ్చేది ఫ్రెండ్స్, కానీ ఇక్కడ ప్రాఫిట్ బుకింగ్ అయ్యింది. దాని తర్వాత ఈ వీక్లో మనకు ఒక మంచి బ్రేక్అవుట్ అనేది ఇచ్చేసింది. కాబట్టి మనకు ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడానికి టాటా స్టీల్లో మంచి అవకాశం ఉంది. ప్రైస్ కూడా ఇప్పుడు క్లోజింగ్ ఇచ్చిన ప్రైస్ వన్ ఎయిటీ ఎయిట్ ఉంది ఫ్రెండ్స్. కానీ దీంట్లో మనకు ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలంటే ఆల్మోస్ట్గా ఈ రేంజ్లో వచ్చినా కూడా మనము ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు వన్ ఎయిటీ వరకు. అయితే మీరు షార్ట్ టర్మ్లో మీరు స్టాప్ లాస్ పెట్టుకోవాలంటే, మీడియం టర్మ్లో స్టాప్ లాస్ పెట్టుకోవాలంటే ఫ్రెండ్స్, ఇక్కడ ఆల్మోస్ట్గా ఇక్కడున్న ఈ లో పాయింట్ని మీరు స్టాప్ లాస్గా భావించి దీంట్లో మీరు ఎంట్రీ చేసుకోవచ్చు. కానీ ఎంట్రీ చేయడానికి ఇప్పుడు ప్రస్తుతానికి కూడా మీకు మంచి అవకాశం అనేది ఉంది. మెటల్ ఇండెక్స్ ఇప్పుడు ప్రస్తుతానికి పర్ఫార్మెన్స్ అనేది కూడా చాలా బాగా చేస్తుంది. దీంట్లో ఇంకో స్టాక్ కూడా ఉంది ఫ్రెండ్స్, ఆ స్టాక్ తర్వాత చెప్తాను. కానీ ఇప్పుడు ప్రస్తుతానికి అనేది మనకు టాటా స్టీల్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడానికి మంచి అవకాశం వచ్చింది. అయితే ఈ అవకాశాన్ని మీరు వదులుకోకండి. అయితే టార్గెట్ కూడా చాలా మంచి సింపుల్ టార్గెట్ ఉంది ఫ్రెండ్స్. ఆల్మోస్ట్గా దీంట్లో మనకు టార్గెట్ కూడా చూద్దాం ఒకసారి చూడండి. మంత్లీ క్యాండల్ పరంగా చూస్తే ఏ విధంగా ఉంది చార్ట్, అయితే డైలీ క్యాండల్ పరంగా చూస్తే మనకు ఈ విధంగా కనిపిస్తుంది. అంటే ఆల్మోస్ట్గా ఇటు నుంచి మనకు ఒక సిక్స్టీ రూపీస్ ఇంక్రీజ్ అవుతుంది దీంట్లో. అది ఏ విధంగా అంటానంటే చూడండి, మనకు ఇక్కడ ప్రైస్ రేంజ్ మనం ఈ విధంగా తీసుకొని, సారీ డౌన్ సైడ్లో అయిపోయింది, నో ప్రాబ్లం. చూడండి ఇక్కడ ఈ పాయింట్లో మనము డ్రా చేసినామంటే ఫ్రెండ్స్ మనకు టార్గెట్ ప్రైస్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. అయితే చార్ట్ కొద్దిగా నేను కిందికి చేస్తాను. అయితే మనకు ఓకే, దాంతోపాటు ఒక హరిజంటల్ లైన్ కూడా డ్రా చేస్తాను. ఈ హరిజంటల్ లైన్ పైన ఇక్కడ బ్రేక్అవుట్ ఇచ్చిన పాయింట్ దగ్గర మనం పెట్టుకుంటే చూడండి ఫ్రెండ్స్, మన ఫస్ట్ టార్గెట్ అనేది అవుతుంది ఇక్కడ దీంట్లో ఈ జోన్లో, అంటే ఆల్మోస్ట్గా టూ ఫార్టీ సెవెన్. ఇప్పుడు ప్రస్తుతానికి మనకు ఏదైతే క్లోజింగ్ ప్రైస్ లభించిందో అది వన్ ఎయిటీ ఎయిట్. ఆల్మోస్ట్గా ఇటు నుంచి చూస్తే మీకు ఒక సిక్స్టీ రూపీస్ అంటే సిక్స్టీ పాయింట్స్లో మీకు మంచిగా ఒక టార్గెట్ అనేది దొరుకుతుంది ఫ్రెండ్స్. అదే మీరు పర్సంటేజ్ వైజ్గా చూస్తే ఆల్మోస్ట్గా థర్టీ థౌజండ్ థర్టీ పర్సెంట్ కూడా మీకు దాటిపోతుంది. కాబట్టి ఇటువంటి స్టాక్లో మనకు ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడానికి మంచి ఆపర్చునిటీ ఉంది. అయితే ఇదే సెక్టర్కి సంబంధించిన ఇంకో స్టాక్ ఉంది ఫ్రెండ్స్. ఆ స్టాక్ పేరు వేదాంత. కానీ ఆ వేదాంత ఆల్మోస్ట్గా దీని గురించి మనము ఆల్రెడీ వీడియో అప్లోడ్ చేసినాం ఫ్రెండ్స్. కానీ సారీ సారీ వేదాంత లిమిటెడ్ బ్రేక్అవుట్ ఇచ్చిన తర్వాత చూడండి ఈ స్టాక్లో ఒక మనకు ఏ విధంగా అయితే బ్రేక్అవుట్ ఇచ్చిందో మీరు కూడా అనాలిసిస్ చేసేటప్పుడు చూసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ బ్రేక్అవుట్ ఇచ్చింది, బ్రేక్అవుట్ ఇచ్చిన పాయింట్ నుంచి ఏ విధంగా పైకి వెళ్ళిందో చూడండి. నిఫ్టీ సారీ మెటల్ ఇండెక్స్ ఏ విధంగా అయితే పైకి వెళ్ళిందో ఈ స్టాక్ కూడా అదే విధంగా పైకి వెళ్ళింది. కాబట్టి ఇప్పుడు ప్రస్తుతానికైతే ఆపర్చునిటీ లేదు దీంట్లో, ఎందుకంటే ఆల్మోస్ట్గా ఇటు నుంచి బ్రేక్అవుట్ ఇచ్చిన పాయింట్ నుంచి చాలా దూరం వెళ్ళిపోయింది. అంటే ఆల్మోస్ట్గా మీరు ఈ డీప్ టార్గెట్ చూస్తే మాత్రం టార్గెట్ అనేది మనకు కంప్లీట్ అయిపోయింది. కాబట్టి దీంట్లో మనం ఇన్వెస్ట్మెంట్ చేయలేము. అయితే ఇంకో స్టాక్ ఉంది ఫ్రెండ్స్, ఆ స్టాక్ పేరు SAIL India, SAIL authority of India. అయితే ఈ స్టాక్లో కూడా మనకు ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడానికి కూడా ఆపర్చునిటీ ఉంది. చూడండి ఈ స్టాక్ కూడా ఏ విధంగా అయితే పైకి వెళ్ళింది, పైకి వెళ్ళిన తర్వాత కొద్దిగా కరెక్షన్ అయ్యి ఈ విధంగా డీప్ ఇక్కడ బ్రేక్అవుట్ ఇచ్చిన పాయింట్స్కి స్టాప్ లాస్ తీసుకొని ఇటు నుంచి మళ్ళీ కిందికి వెళ్ళిపోయింది. కిందికి వెళ్ళిన తర్వాత ఆల్మోస్ట్గా ఈ జోన్లో మనకు ఒక మంచి బ్రేక్అవుట్ అనేది వచ్చేసింది. బ్రేక్అవుట్ ఇచ్చిన తర్వాత లాస్ట్ వీక్ అనేది ఇక్కడ ఒక ఏ విధంగా అయితే షూటింగ్ స్టార్ లాగా ఏర్పడే ఏర్పడింది. అయితే దీంట్లో మనము ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడానికి ఆపర్చునిటీ లేకుండే, కానీ ఇప్పుడు ప్రస్తుతానికి ఈ వీక్లో చూస్తే మాత్రం మంచి ఒక గ్రీన్ క్యాండల్ అనేది ఏర్పడింది. కాబట్టి స్టాప్ లాస్ మనము ఈ రేంజ్లో భావించి మనకు ఈ రేంజ్ మధ్యలో వరకు కూడా వస్తే మనము ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. అంటే ఆల్మోస్ట్గా ఇప్పుడు క్లోజింగ్ ఇచ్చిన ప్రైస్ వన్ ఫార్టీ నైన్, దాంతోపాటు వన్ ఫార్టీ నుంచి వన్ థర్టీ ఫైవ్ రేట్లో ప్రైస్ వరకు వచ్చినా కూడా మనము స్టీల్ అథారిటీ ఆఫ్ ఇండియాలో ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. స్టాప్ లాస్ అనేది ఈ రేంజ్లో మీరు పెట్టుకోండి, కావచ్చు లేకపోతే మీరు ఈ విధంగా ట్రెండ్ లైన్ డ్రా చేసి కూడా మీరు ట్రెండ్ లైన్ స్టా స్టాప్ లాస్ కూడా పెట్టుకోవచ్చు. అయితే దీంట్లో టార్గెట్ ఎంత అవుతుంది? ఫస్ట్ టార్గెట్ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఉన్న రెసిస్టెన్స్. ఎందుకంటే ఎప్పుడైతే ఈ రెసిస్టెన్స్ని బ్రేక్అవుట్ ఇస్తుందో అప్పుడు మనకు సెకండ్ టార్గెట్లా మనము వర్క్ చేస్తాము. చాలామంది ఇక్కడ ఈ బ్రేక్అవుట్కి ఎంట్రీ కూడా చేస్తారు, అప్పుడు వాళ్ళకు స్టాప్ లాస్ కొత్తగా అవుతుంది, కానీ మనకు ట్రైలింగ్ స్టాప్ లాస్ అవుతుంది ఫ్రెండ్స్. అయితే టాటా స్టీల్లో మనం ఏం చేసినామంటే ఫ్రెండ్స్, టార్గెట్ స్టాప్ లాస్ ఏ విధంగా మనం పెట్టుకోవాలనేది చూసుకోలేదు, కాబట్టి మరొకసారి చూసుకుందాం. టాటా స్టీల్ లిమిటెడ్, ఓకే. అయితే చూడండి టాటా స్టీల్లో మనకు టార్గెట్ అనేది చూసుకున్నాం మనం. చూడండి ఈ రేంజ్లో ఎంత Two forty seven. అయితే స్టాప్ లాస్ ఏ విధంగా పెట్టుకోవాలి అంటే ఫ్రెండ్స్, స్టాప్ లాస్ కూడా మనము చూడండి, మీరు ఇక్కడ బ్రేక్అవుట్ ఇచ్చిన పాయింట్స్, ఈ పాయింట్స్ బిలో కూడా మీరు స్టాప్ లాస్ పెట్టుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ ఉన్న ఒక మంచి మదర్ క్యాండిల్ ఉంది ఫ్రెండ్స్, ఈ మదర్ క్యాండిల్ స్టాప్ లాస్ కూడా మీరు పెట్టుకోవచ్చు. స్టాప్ లాస్ చిన్నగా ఉంది, టార్గెట్ అయితే పెద్దగా కనిపిస్తుంది. ఈ విధంగా మనము టాటా స్టీల్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్.
అయితే ఫ్రెండ్స్, ఆ స్టాక్ల గురించి ఇప్పుడు మనం అనాలిసిస్ చేసుకున్నాము. ఇదే విధంగా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు సెలవు.